మల్లెపూలు చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయండి. మా ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువ. ఈ కాలం వచ్చిందంటే మా అమ్మ రోజు ఒకరికి పూల జడ వేసి చూసుకొని మురిసిపోయేది. చిన్నప్పుడే మాకు కూడా మల్లెపూలు దండలు కట్టడం నేర్పించింది. మాకు పెరట్లోనూ మల్లెపూలు ఉండేవి. లేకున్నా ఎవరో ఒకరు చుట్టాలు కానీ నైబర్స్ కానీ ఎవరో ఒకరు రోజు ఒకరు పూలు ఇస్తూ ఉండేవారండి. పల్లెటూరు కదా, పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కానీ పువ్వులు ఎవరో ఒకరు ఇస్తుండేవారండి. ఆ పువ్వులు దండలు కట్టమనేది మా అమ్మ. పెద్దవాళ్ళం దండలు కట్టేవాళ్ళం. వేసవికాలం సెలవులు కదా, రోజుకొకరికి పూల జడ వేసేది. పూల జడ నలిగిపోకుండా పడుకున్నప్పుడు పక్క పెట్టడం అట్లా చేసేది. ఆ రోజంతా ఉంచుకున్నట్టు ఫ్రెష్గా ఉండేవండి. చాలా హ్యాపీగా ఉండేది. Thank you for watching. Please like, share and subscribe.